ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మే నెలలో ధనుసు రాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుంది? రాహు, కేతు అలాగే గురుగ్రహ సంచారం కూడా జరగబోతుంది ఈ నెలలోనే. మరి మార్పుల వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు ధనుసు రాశి వాళ్ళకి?
ధనుస్సు రాశి వారికి ముందుగా బాక్షరంతో పేరు కలిగినటువంటి వ్యక్తులు ఈ జాగ్రత్తగా ఉండాలి. బాక్షరంతో ఏర్పాటు అయినటువంటి ఏవైనా కంపెనీస్ కానీ లైక్ కొంత జాగ్రత్త అనేది అవసరం. వీరికి అర్ధాష్టమ శని అనేటువంటిది ఎంటర్ కాబోతున్నది. సో దీనివల్ల చెయ్యని తప్పులకు మాట పడడం కానీ, ఎప్పుడో చేసినటువంటి ఎప్పుడో చేసినటువంటి తప్పులకు ఇప్పుడు శిక్ష అనుభవించడం కానీ, లేదా మనము అసలు ఏం తప్పు చేయకుండానే మన పేరు ఒక చెడుగా రావడం కానీ, మంచి చేయబోతే మనకు చెడు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడే సిచ్యువేషన్స్, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, మంచి మంచి కంపెనీస్ ఎత్తేయడాలు, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేయడం, ఎక్కువగా మనీ టైట్ అయిపోవడం, కొంతమేర మనకు భార్యాభర్తలలో అనుకూలమైనటువంటి పరిస్థితి ఉండకుండా ఉండడం, అదేవిధంగా కొంత ప్రమాదాలు జరగడము, తరచూ హాస్పిటల్స్కు వెళ్ళడాలు, హాస్పిటల్కు మనీ ఖర్చు అవ్వడము, కొంత బంధుమిత్రులతో కూడా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వడాలు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు, అవమానాలు, అవరోధాలు, పనిచేసే చోట నువ్వు చేస్తే చేయి లేకుంటే లేదు అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితులు, ఇవన్నీ శనేశ్వరుని మూలకంగా మనకు రాబోతున్నాయి ఈ నెలలో. ఇక సూర్య భగవానుని మూలకంగా పనిచేసే చోట కొంత సానుకూలమైనటువంటి వాతావరణం. ఎప్పుడు సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి సూర్యునికి నమస్కారం చేసుకోవడం వల్ల, దగ్గరలో ఉండేటువంటి పెద్దవారితో చక్కగా సంస్కారంగా మాట్లాడడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల, దగ్గరలో ఉండేటువంటి పుణ్యక్షేత్రాలు సందర్శించడం వల్ల, అదేవిధంగా చనిపోయినటువంటి వారికి వారి వారి తిథి ప్రకారంగా కార్యక్రమాలు చేయడం వల్ల ప్రతి అమావాస్యకు చనిపోయిన పెద్దల వాళ్ళ పేర్లను చెప్పుకొని సాహిత్య దానాన్ని ఇవ్వడం మూలకంగా కొంత శుభ పరిణామాలు జరిగే పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక వ్యక్తిగత జాతకంలో నడిచే దశ, అంతర్దశలు కానీ, సూక్ష్మ దశలు కానీ, భుక్తి కానీ, అది ఎన్ని డిగ్రీస్లో పడింది లగ్నం, ఇలా పూర్తిగా చూడడం వల్ల ఇంకా క్లుప్తంగా వారి యొక్క విషయం మనం చెప్పవచ్చు. ఇక కొంతమేర మీ లక్ష్య సిద్ధి అయ్యే పరిస్థితి ఉంది. కొంత ధనసు ధనము సంబంధించినటువంటి సమృద్ధి ఏర్పాటు చేసుకోబోతున్నారు. ధన సమృద్ధి జరిగే పరిస్థితి ఉంది ఈ నెలలో. కొంత ఆరోగ్యం పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ నెలలో. శనైశ్వరుడు రెండున్నర సంవత్సరాలు ఉంటాడు, మరి అది కూడా చూసుకోవాలి. ఇక మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే వీరికి ఈ యొక్క ధనస్సు రాశి వారికి మూడో భావంలోకి రాహువు, మూడో భావంలోకి రాహువు, తొమ్మిదో భావంలోకి కేతువు. ధనస్సు రాశికి సంబంధించినటువంటి తండ్రి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంటుంది. ధనస్సు రాశికి సంబంధించినటువంటి తండ్రి కొంత ఇంటికి దూరం అయ్యే పరిస్థితి ఉంది, జాబ్ రిలేటెడ్ కానీ ఇంకేదైనా. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్ళాలి అనేటువంటి ఆకాంక్ష కానీ, దాన ధర్మాలు చేయాలని కానీ, ఒక మోక్షము కోరుకునేటువంటి విధంగా ఏంది ఇది అసలు, ఈ కష్టం ఏమిటి, ఈ పరిస్థితి ఏమిటి, అసలు ఇంతేనా, నాకంటూ ఒక మోక్షం ఈ తండ్రి అని ఆ భగవంతుణ్ణి వేడుకునే పరిస్థితి, ఒక జ్ఞానము అనేటువంటిది వచ్చే పరిస్థితి ధనస్సు రాశి వారికి. సో జ్ఞానము పెరుగుతుంది అంటే సరిపోతుంది. సంపద ఉన్నా లేకున్నా మనిషికి కావాల్సింది జ్ఞానం. సో అలాంటి జ్ఞానము మీకు కేతువు ఇవ్వబోతున్నాడు ఈ నెల నుంచి. కనుక ఎక్కువగా గణపతి స్వామివారి యొక్క ఆరాధన, ప్రతి బుధవారము గణపతి స్వామివారికి మూడు కొబ్బరికాయలు కొట్టండి. ప్రతి బుధవారం కూడా గణపతి ఆలయంలో మూడు కొబ్బరికాయలు కొట్టడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రతి బుధవారం కొడుతూనే ఉండండి. ఎన్ని రోజులు కొట్టండి. కొబ్బరికాయ ఏమున్నది, వంద రూపాయలు మూడు కొబ్బరికాయలు వస్తాయి. వారానికి వంద పెద్ద లెక్క కాదు కదా. నెలకంతా ఐదు వందలు. సో చేస్తూ ఉండండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక మరి మూడో భావంలో ఈ యొక్క రాహు ఉండడం వల్ల చక్కటి కీర్తి, ధనాదాయము, సంఘంలో పేరు ప్రఖ్యాతలు రావడము, అదేవిధంగా శ్రమకు వీరు ఎంతనైతే శ్రమ పడ్డారో అట్టి శ్రమకు మంచి గుర్తింపు రావడము, అదేవిధంగా చక్కటి లాభాలు వ్యాపారాలలో, దీంతో పాటుగా మంచి వ్యవహారం ఏదైతే ఉందో అద్భుతంగా సాఫల్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సో లాస్ట్ రెండు వేల పదహారు పదిహేడు నుండి కూడా ఒక ఏడు ఏడున్నర సంవత్సరాలు తీవ్రమైన ఇబ్బందులు, అవమానాలు పొంది ఉన్నారు. మరలా లాస్ట్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కూడా ఈ యొక్క శనేశ్వరుడు వక్రం చెంది మరలా రావడము, దీనివల్ల కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నారు. ఇంతలో రెండు వేల ఇరవై నాలుగులో గురువు మీకు ఆరో భావానికి రావడం వల్ల కొంత అవమానాలు కానీ, అవరోధాలు కానీ, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, పనిచేసే చోట వర్క్ ప్రెషర్ కానీ, నలుగురు చేసేటువంటి పని ఒకరికే ఇవ్వడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా అవమానాలు, అవరోధాలు, ఇంట్లో వర్క్ చేసుకునేటువంటి వారికి ఆఫీస్కు రమ్మని కానీ, ఇలాంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసి ఉన్నారు. భార్యాభర్తలలో కూడా కొంత అన్యోన్యత లోపించినటువంటి సందర్భాలు, ఇవన్నిటికీ కూడా చెక్ పెట్టేటువంటి పరిస్థితి తప్పకుండా. కాకపోతే ఒక శనేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే మనకు శనికి సంబంధించినటువంటి ఈ ఏదైనా హోమం కానీ, నల్ల దానం కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. సో రాహుకేతువులు మీకు ఎంతో శుభంగా మారుతున్నారు. సో మీకు ఎలాంటి పూజలు అవసరం లేదు. శనికి సంబంధించింది కావాలి. సో శనికి సంబంధించింది ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు మన ఆధ్వర్యంలో కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కు మాత్రమే శనేశ్వరుని యొక్క హోమం చేస్తున్నాం. సో ఇది మన దేవాలయంలో ప్రతి మనకు శనివారం రోజు చేసేటువంటి ఇట్టి హోమంలో మీ గోత్రనామాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. శనేశ్వరుని యొక్క హోమం ఇంత తక్కువకి ఎవరు కూడా చేయరు. వీడియో కాల్లో మీకు ఆ యొక్క హోమాన్ని చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత దాని యొక్క ప్రసాదం కూడా మీకు పంపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ధనస్సు రాశి వారు ఎలాంటి బిజినెస్ ఆపర్చునిటీస్ కానీ బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటే ఎంతో శుభంగా ఉంది ఈ సంవత్సరం. తప్పకుండా బిజినెస్ రీత్యా మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి, ఎలాంటి బిజినెస్ అయినా కూడా. బట్ మీ వ్యక్తిగత జాతకంలో ఒకవేళ మీ అగ్నితత్వ రాశ, జలతత్వ రాశ, వాయుతత్వ రాశ, భూతత్వ రాశ ఇలా చూసుకోవాలి. ఒకవేళ మీది అగ్ని అగ్నితత్వమైనటువంటి రాశి అయితే మీరు పెట్రోల్ పెడతా అనుకుంటే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్. సో ఇలా జలతత్వం జలతత్వం అయినటువంటి వారు నేను కరెంటు రిలేటెడ్ వర్క్స్ పెడతాను అనుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. సో దేని దానికి సెట్ అవుతుంది. ఇలా చూసుకోవాలి. చూసుకొని ముందుకు వెళ్ళడం వల్ల తప్పకుండా మంచి ఫలితాలు అయితే ధనుసు రాశి వారికి గోచరిస్తున్నాయి.
మే నెలలో ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.